Welcome to Rajaneethi. మన దేశంలో ప్రభుత్వోద్యోగులకు రిటైర్ అయ్యాక పెన్షన్ వస్తుంది. అటెండర్ నుంచి ఐఏఎస్ దాకా ఏ స్థాయి ఉద్యోగులకైనా పెన్షన్ వస్తుంది. అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా పెన్షన్ వస్తుంది. వీళ్ళు ఒకసారి ఎన్నికైతే లోక్సభకు కానీ, అసెంబ్లీకి కానీ, రాజ్యసభకు కానీ ఒక టర్మ్లో పనిచేసినా కూడా జీవితకాలం మొత్తం పెన్షన్ వస్తుంది వీళ్ళకి. కొంతమంది రాజకీయ నాయకులు ఎంపీగా, ఎమ్మెల్యేగా రెండు పదవులు చేసిన వాళ్ళు ఉంటారు. అంటే ఒక టర్మ్లో ఎమ్మెల్యేగా చేసి తర్వాత టర్మ్లో ఎంపీగా అట్లా. ఉదాహరణకి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని తీసుకుంటే ఆయన పర్చూరు ఎమ్మెల్యేగా చేశారు, అలాగే రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. ఎంవి మైసూరారెడ్డి గారు, ఆయన కడప జిల్లా కమలాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు, రాజ్యసభ మెంబర్గా కూడా చేశారు. కరణం బలరాం గారు, ఆయన ఒంగోలు నుంచి ఎంపీగా చేశారు, మార్టూరు, అద్దంకి, చీరాల నుంచి ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. సో ఇట్లా రెండు పదవులు చేసిన వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఉన్నారు, పదుల సంఖ్యలో ఉన్నారు. ఇలా పనిచేసిన వాళ్ళు కొంతమంది రెండు పదవులు చేసినందుకు, ఎమ్మెల్యేగా చేసినందుకు ఆ పెన్షను, ఎంపీగా చేసినందుకు ఎంపీ పెన్షను, రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు. నిబంధనల ప్రకారం అయితే తీసుకోవచ్చు రెండు పెన్షన్లు, అదే నేరం కాదు. కానీ నైతికంగా అది కరెక్ట్ కాదు. పైగా ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్న వాళ్ళు, చట్టసభల్లో గెలుస్తున్న వాళ్ళు, రాజ్యసభలకు వెళ్తున్న వాళ్ళు అంతా కూడా ధనవంతులే. 30-40 కోట్లు పెట్టింది ఏ అసెంబ్లీకి గెలిచే పరిస్థితి లేదు. అలాగే 100 కోట్లు పెట్టింది లోక్సభకు గెలిచే పరిస్థితి లేదు. చెప్పాలంటే వీళ్ళ ఆర్థిక స్థితి చూస్తే వీళ్ళు పెన్షన్ మీద ఆధారపడే జీవులు కాదు. ఒకప్పుడు పాతతరం నాయకులు నిజాయితీగా పనిచేసి ప్రజల కోసం ప్రజాసేవలో ఆస్తుల్ని హారత కర్పూరంలాగా కరిగించేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ పెన్షన్ సౌకర్యం కల్పించి ఉండొచ్చు ఆ రోజున. మనకు తెలిసి అలాంటి నాయకులందరూ కూడా లేరు, ఇప్పుడు వెళ్ళిపోయారు. కొంతమంది చనిపోయారు, కొంతమంది రాజకీయాలు వదిలేశారు. ప్రస్తుత తరంలో అయితే గుమ్మడి నరసయ్య గారు, ఆయన కూడా రిటైర్ అయిపోయినట్టే. గుమ్మడి నరసయ్యలాగా పేదలుగా కాలం వెళ్ళదీసిన మాజీ ఎమ్మెల్యేలు చాలా తక్కువ మంది ఉంటారు, వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చాము. సో ఆ పేదలుగా ఉన్న వాళ్ళకి పెన్షన్ అవసరమే. పెన్షన్ వద్దని ఎవరో చెప్పరు, కానీ రెండు పెన్షన్లు తీసుకోవటాన్ని, అంటే ఆర్థికంగా స్థితిమంతులుగా ఉండి కూడా రెండు పెన్షన్లు తీసుకోవటం అనేది ఇప్పుడు దాని మీద చర్చ జరుగుతూ ఉంది. కాకపోతే వీళ్ళందరికంటే భిన్నంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఆయనకు రెండు పెన్షన్లు వచ్చే అవకాశం ఉన్నా రెండు పెన్షన్లు నిరాకరించారు. చాలామంది రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు కక్కుర్తిగా, మరి మీరు అసలు ఒక పెన్షన్ కూడా ఎందుకు తీసుకోవట్లేదని ఆయన అడిగినప్పుడు, ఇవాళ ఎన్నికల్లో 40-50 కోట్లు ఖర్చు పెట్టి గెలుస్తున్నారు, అసలు అంత ఖర్చు పెట్టే కెపాసిటీ ఉన్నోళ్లే టికెట్ల కోసం ట్రై చేస్తున్నారు, పార్టీలు కూడా వాళ్ళకి టికెట్లు ఇస్తున్నాయి. అలాంటప్పుడు ప్రజల నుంచి వసూలు చేసిన పన్నుల రూపంలో వస్తున్న ఆదాయాన్ని ఈ రకంగా దుర్వినియోగం చేయటం అనేది కరెక్ట్ కాదనిపించింది, అందుకే నేను పెన్షన్ నిరాకరించానని ఆయన చెప్పారు. దగ్గుబాటి నిర్ణయం నిజంగా ఆదర్శనీయం. ఎందుకంటే వాస్తవం చెప్పాలంటే ఆయనకు పెన్షన్ మీద ఆధారపడేంత పరిస్థితి లేదు. ఆయనకున్న ఆర్థిక పరిస్థితికి ఈ పెన్షన్ అనేది చాలా చిన్నది. ఆయన తిరస్కరించి మంచి పని చేశారు. ఇంకా కొంతమంది నేతలు రెండు పెన్షన్లకు అర్హులైన ఒక పెన్షనే తీసుకుంటున్నారు. అంటే ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసి రెండు తీసుకునే అవకాశం ఉన్నా ఒకటే తీసుకుంటున్నారు. ముద్రగడ పద్మనాభం, కరణం బలరాం, మేకపాటి రాజమోహన్ రెడ్డి ఇట్లా చాలామంది ఉన్నారు, ఒక పెన్షనే తీసుకుంటున్నారు వాళ్ళు. ఇక ఎమ్మెల్యేగా, ఎంపీగా లేదా ఎమ్మెల్సీగా, రాజ్యసభ మెంబర్గా పనిచేసి రెండు పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళ జాబితా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా పొడుగ్గానే ఉంది. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో రెండు పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళలో మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు గారు ఉన్నారు, సినీ నటుడు చిరంజీవి గారు ఉన్నారు, మాజీ మంత్రి ఎంవి మైసూరారెడ్డి గారు ఉన్నారు, Modugula Venugopal Reddy, Chegondi Harirama Jogaiah, TG Venkatesh, K E Krishnamurthy, Konathala Ramakrishna, Thota Narasimham, Kasu Krishna Reddy, Gangula Pratap Reddy, Anantha Venkatarami Reddy, Pappala Chalapathirao వీళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు. వీళ్ళలో ఎవరో ఒకరిద్దరు మినహాయిస్తే అందరూ కూడా ఆర్థికంగా భారీగా స్థితిమంతులు, మామూలుగా కాదు. అయినా కూడా వీళ్ళు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు. తెలంగాణకు వస్తే కేంద్ర మాజీ మంత్రులు సిహెచ్ విద్యాసాగర్రావు, చెన్నమనేని విద్యాసాగర్రావు గారు, సర్వే సత్యనారాయణ, మాలోత్ కవిత, సోయం బాపురావు, అల్లాడి రాజ్ కుమార్, సంజీవ్ రెడ్డి, రవీంద్రనాయక్, రావుల చంద్రశేఖర్ రెడ్డి, తమ్మినేని వీరభద్రం వీళ్ళు రెండు పెన్షన్లు తీసుకుంటున్న జాబితాలో ఉన్నారు. సిపిఎం సీనియర్ నేత తమ్మినేని వీరభద్రం గారు ఆర్థికంగా చాలా స్థితిమంతుడు ఆయన, కానీ ఆయన కూడా రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు. ఇది నిబంధనలకు విరుద్ధం కానప్పటికీ నైతికంగా ఎంతవరకు కరెక్ట్? పైగా వీళ్ళందరూ కూడా ఈ జాబితాలో 90% ఆర్థికంగా బాగా స్థితిమంతులు. కొంతమంది చెప్తారు మేము పెన్షన్ తీసుకుంటున్నాం, దాన్ని ఏదో ఒక రకంగా సమాజ సేవకే వాడుతున్నామని చెప్తారు. సమాజ సేవకు ఆ పెన్షన్తోనే వాడాల్సిన పని లేదు, వీళ్ళ సొంత డబ్బులు పెట్టగలిగే స్తోమత వీళ్ళకు ఉంది. దగ్గుబాటి వెంకటేశ్వరరావు లాగా పెన్షన్లు వద్దనకపోయినా కనీసం ఒక పెన్షన్కి పరిమితం అయితే కొంతవరకు ప్రజాధనం ఆదా అవుతుంది. అసలు ఈ పెన్షన్ వ్యవహారాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది WD Ganesh అనే ఒక సోషల్ యాక్టివిస్ట్. ఆయన RTI act ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే పెన్షన్, MP పెన్షన్ రెండు తీసుకుంటున్నారనేది అప్లై చేసి ఆ వివరాలు కనుక్కొని బయటపెట్టారు. ఒక నేత ఒక పెన్షన్ తీసుకోవాలి, రెండు పెన్షన్లు తీసుకోవడం కరెక్ట్ కాదు, దీనికోసం చట్టాన్ని సవరించాలని ఆయన కొంతకాలంగా పోరాటం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ వివరాలన్నీ తీసుకుని బయటపెట్టారు.
Like, share and subscribe to Rajaneethi channel.